ఎవ్రీవన్, ఏంటి రోడ్ చూపించి మాట్లాడుతున్నారు అనుకుంటున్నారు కదా? కాదండి, షాపింగ్కి అయితే వెళ్తున్నాము. పదండి మాతో పాటు జీవీ మాల్కి. మేము ఎలా షాపింగ్ చేసామనేది చూద్దురుగాని. జీవీ మాల్ అయితే ఫుల్గా కలెక్షన్తో అయితే కలకలలాడిపోతుంది. ఎక్కడ చూసినా జనాలే ఫుల్గా అయితే ఉన్నారు. జీవీ మాల్లో కేజీ సేల్ పెట్టారని చెప్పేసి జనాలందరూ జీవీ మాల్ చుట్టూ అయితే తిరుగుతూనే ఉన్నారు. ఎక్కడ చూసినా జీవీ మాల్ బ్యాగ్సే కనిపిస్తూనే ఉన్నాయని చెప్పేసి, ఏమో భలే ఉన్నాయేమో జీవీ మాల్లో శారీస్ అని చెప్పేసి మేము కూడా ఆతృతగా అయితే వచ్చేసాము. ఇక చూస్తున్నాము అన్ని శారీస్. నేనైతే ఇలా కాఫీ కలర్ది అయితే ఒక కాటన్ శారీ అయితే చూశాను, కానీ నాకైతే అంతగా నచ్చలేదు. నెక్స్ట్ అయితే ఫ్యాన్సీ శారీ సెక్షన్కి అయితే వచ్చేసాము. ఇక్కడ ఏ శారీ చూసినా ప్లెయిన్ శారీ, ఫుల్గా బ్లౌజ్కి అయితే వర్క్, లేస్, ఇవే శారీస్ అయితే ఎక్కువగా కనిపిస్తున్నాయి. కొన్ని శారీస్కి అయితే హిప్ బెల్ట్తో వచ్చింది. ఈ శారీ అయితే నాకు నచ్చింది. ఇక ఈ శారీ కూడా చూసాను, దీనికి కూడా లేస్ అయితే వచ్చింది. ఇక అన్ని శారీస్ అయితే చూసేసి ఇక్కడ రాఖీస్ అయితే పెట్టారు, చూస్తున్నాము జస్ట్ అలాగా అయితే. ఇక నెక్స్ట్ అయితే మాకైతే ఈ బ్రేస్లెట్ అయితే నచ్చిందని చెప్పేసి ఈ బ్రేస్లెట్ కూడా చూస్తున్నాము, నచ్చితే తీసుకుందామని చెప్పేసి. ఎలా ఉంది ఈ బ్రేస్లెట్? నెక్స్ట్ అయితే వేరే సెక్షన్కి అయితే వెళ్ళాము. ఇక్కడ అన్ని జుమ్మిచ్చు శారీలు అయితే ఎక్కువగా ఉన్నాయి. భలే ట్రెండీగా ఉంది కదా ఈ శారీస్ అయితే. ఇవి కూడా చూద్దామని చెప్పేసి వచ్చాము, అంతగా నచ్చలేదని చెప్పేసి ఇంకొక శారీ అయితే చూసాము. చూసిన తర్వాత మాకు నచ్చిన శారీస్ అయితే సెలెక్ట్ చేసుకొని షాపింగ్ అయితే కంప్లీట్ చేసాము. ఇక కిడ్స్ వేర్ సెక్షన్కి అయితే వచ్చేసాము. పిల్లలకైతే డైలీ వేర్ ఏమన్నా నచ్చుతాయేమో చూద్దామని చెప్పేసి, కానీ మాకైతే అస్సలు నచ్చవు జీవీ మాల్లో డైలీ వేర్ సెక్షన్ అయితే. పార్టీ వేర్ అయితే పర్లేదు, బాగానే ఉంటాయి. ఎలాగో వచ్చాం కదా చూద్దాం, ఒక డ్రెస్ అయినా నచ్చదా అని చెప్పే హోప్తో అయితే చూసాం, కానీ అస్సలు నచ్చలేదు. ఒక్కసారి కూడా తీసుకోలేదు పిల్లలకి అయితే. షాపింగ్ అయితే కంప్లీట్ చేసుకొని ఇక ఇంటికైతే బయలుదేరిపోయాము. షాపింగ్ మాల్ దగ్గర ఈ స్కూటీ తీయాలంటే మాకైతే రాదు, వేరే వాళ్ళతో అయితే తీపించుకొని ఇక ఇంటికైతే బయలుదేరుతుంటే నెక్స్ట్ బ్యాంగిల్స్ కూడా తీసుకోవాలని చెప్పేసి బ్యాంగిల్స్ కూడా తీసుకొని ఇక బయలుదేరుతుంటే ఈ ట్రాఫిక్ సిగ్నల్స్ అయితే మాకు ఎప్పుడు వెళ్ళినా కూడా ట్రాఫిక్ సిగ్నల్స్ దగ్గర మేమైతే ఆగాల్సిందే. ఎలా అనిపించింది?